ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. మంత్రభూయిష్టము అత్యంత మహిమాన్వితము అయిన ఈ నృసింహ స్తోత్ర శ్లోకంలో ఒక్కొక్క నామం నృసింహావతారము యొక్క ఒక్కొక్క తత్వాన్ని సూచిస్తుంది. ఉగ్రమూర్తి అయి హుంకారంతో అంతర్గత బహిర్గత శత్రువులను నాశనం చేసేవాడు, వీరరూపమై సకల కార్యకారణములకు మూలము అయినవాడు, మహావిష్ణు రూపుడై సృష్టి అంతటా నిండినవాడు, జ్వలంత రూపుడై సకల లోకాలను సర్వుల ఆత్మలను తన తేజస్సుతో ప్రకాశింపజేయువాడు, సర్వతోముఖుడై సకల విశ్వాన్ని దర్శించి పాలించేవాడు, నృసింహరూపుడై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించెడివాడు, భీషణ రూపుడై సకలములను శాసించెడివాడు, చెడుకు భయము కలిగించెడివాడు, భద్రరూపుడై అనుచిత భయాన్ని పోగొట్టేవాడు, మృత్యు మృత్యున్ రూపుడై మృత్యువుకే మృత్యువైనవాడు, అనగా అవసర కాలములో మృత్యువును కలగజేసెడివాడు, స్మరణ మాత్రమున అపమృత్యువును పోగొట్టెడివాడు, అట్టి నృసింహమూర్తికి భక్తితో నమస్కరించుచున్నాను.